నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 16th September 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W6 ఆటోమేటిక్ డీజిల్ బండి. చాబీ స్టార్ట్ ఉంటుంది, two air bags, auto climate. Company నుంచి దీనికి అలాయ్ వీల్స్ రావు, కానీ కస్టమర్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. 72,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. 2017 ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 మార్చ్లో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2028 మార్చ్ వరకే జీవితకాలం ఉంటుంది. XUV500 W6, automatic, cruise control, voice commanding, auto climate, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన music system, steering controllers, voice commanding, ABS ఉంటుంది. ఈ బండి హర్యానా నెంబర్ సార్. దీనికి ఓన్లీ ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు, ఫామ్ 28 కూడా రాదు. ఒకవేళ ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. ఈ తెలంగాణలో అయితే ఫామ్ 28 అడగరు. ఢిల్లీ బండికి, హర్యానా బండికి అయితే ఖచ్చితంగా ఫామ్ 28 ఆంధ్రప్రదేశ్లో అడుగుతారు. అందుకే ఆ విషయం కూడా చెప్తున్నా మీకు. ఒకవేళ లేకపోయినా అవుతుంది, మేనేజ్ చేసుకుంటా అంటేనే ఈ బండి ఆంధ్ర వాళ్ళు కొనుక్కోరి. లేదు, కష్టమవుతుంది అంటే మాత్రం తెలంగాణ వాళ్ళకైతే ఇబ్బంది లేదు, నేను పేపర్లు వేసి ఇమ్మన్నా వేసిస్తాను. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. హెడ్ లైట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. అయితే కస్టమర్కి ఇప్పుడు ఇందాక కాల్ చేసినప్పుడు అడిగితే ఇది స్టిక్కర్ ఊసిపోయింది అన్నాడు. కానీ ఇక్కడ స్టిక్కర్ ఏం మరకనైతే ఏం లేదు, అయి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. ఈ హెడ్ లైట్ అయితే కంపెనీది కాదని నేను అనుకుంటున్నా, ఆయన కంపెనీదే అంటుండు. ఓనర్కి ఫోన్ చేసిన సార్. అప్రాన్లో ఒరిజినల్. ఇక్కడ దీని కింద లైట్గా పెయింట్ ఎగిరిపోతుంది, ఎందుకంటే ఈ బ్యాటరీ వాటర్ పడతాయి ఇక్కడ, దానివల్ల ఎగిరి ఉండొచ్చు. బానట్ అయితే షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఇప్పటివరకు పాన పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. చోటు బానట్ దాల్దే. ఈ ఫ్రంట్ గ్లాస్ మారింది. డోర్ల కింద రైట్ సైడ్ డోర్కు ఇక్కడ చిన్నగా లైట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది సార్. ओ थोड़ा क्लिप दबा के कर, इधर नहीं, अंदर ही. బండికి 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది సార్. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. उधर ही बटन दबा के दबा, वैसा नहीं, वैसा नहीं, ये वाला బటన్. ముంగట టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. 7 సీటర్ ఆటోమేటిక్ W6, XUV500 ఆటోమేటిక్ W6, రెండు వేల नहीं आ रहा है। आ गया, आ गया। दबा के। Dicky door original, dicky glass original. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. సీట్ కవర్లు వేయించుకోవాలా సార్? సీట్ కవర్లు లేవు బండికి, తీసేసినట్టున్నారు. స్టెప్నీ పరిస్థితి, స్టెప్నీ కూడా 70% ఉంది. వెనకాల టైర్లు 70-80% ఉన్నాయి, ముంగ టైర్లు 80-90% ఉన్నాయి. XUV500 W6 ఆటోమేటిక్, customer ధర 7,25,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇగో ఇక్కడ లైట్గా రస్టింగ్ వచ్చింది, ఇంక ఇప్పుడే స్టార్ట్ అయింది. బండికి four power windows, power steering, mirror adjustment button వస్తుంది, auto gear, two air bags ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. 71,383 తిరిగింది. ఆటో క్లైమేట్ వచ్చింది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 9 ఇస్తుంది లీటర్కు. 34 కిలోమీటర్ డీజిల్ ఉంది. సారీ, ఇది మాన్యువల్ కాదు కదా, ఆటోమేటిక్. నేను 6 స్పీడ్ గేర్ బాక్స్ అని చెప్పిన, మర్చిపోయి. సారీ సార్, ఏమనుకోకురి, ఇక గుర్తుకుండే బాగా బండ్ల వీడియోలు చేస్తా కదా, ఆ మై మార్పు మతి మరుపులో అది చెప్పేసిన. ఢిల్లీలో లేదు సార్, ఢిల్లీ బండి హర్యానా, ఢిల్లీలో ఉంది, హర్యానా బండి. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బండి బై రోడ్ రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.